సత్వర న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
జైన్ సార్, నా పేరు షేక్ ఖలీల్ సార్. పారామిలిటరీలో జాబ్ చేస్తున్నా సార్. బిఎస్ఎఫ్ పంజాబ్లో డిప్లాయ్ సార్. సార్, మా అమ్మా నాన్న కూలీనాలి చేస్తూ 1996లో 2 ఎకరాల పొలం కొన్నారు సార్. సర్వే నెంబర్ 193/B, ఖాతా నెంబర్ 330 సార్. 1996 నుండి 2022 వరకు మా దగ్గర ఆన్లైన్లో ఉంది. తర్వాత పాస్బుక్స్ ఉన్నాయి. తర్వాత పాస్బుక్లతో డాక్యుమెంట్స్తో లోను తీసుకున్నాం సార్. లోన్ తీసుకున్న డాక్యుమెంట్స్ ఉన్నాయి. 2022లో వైఎస్ఆర్ గవర్నమెంట్ రీసర్వే పెట్టింది సార్. రీసర్వేలో మాకు 1 ఎకరా 32 సెంట్లు వచ్చింది సార్. 1 ఎకరా 32 సెంట్లు వచ్చింది సార్. మిగతా ల్యాండ్ పక్కన పొలంలో పక్కన ల్యాండ్లో వెళ్ళింది సార్. సార్, తరువాత రెవెన్యూ డిపార్ట్మెంట్కి అర్జీ పెడితే మేము న్యాయం చేస్తామన్నారు సార్. 2022లో స్పందన కర్నూలుకి వెళ్ళా సార్, జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. వాళ్ళు మీకు న్యాయం చేస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళండి, నందవరం మండలం రెవెన్యూ ఆఫీస్ వరకు. అక్కడ వెళ్ళినా ఇదే సార్. 2-3 సార్లు వెళ్ళా సార్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి. సార్, నేను ఇట్లా మిలిటరీలో జాబ్ చేస్తున్నారు, పారామిలిటరీలో ఈ విధంగా బార్డర్లో సరిహద్దుల్లో చేస్తున్నా సార్ అని. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ నుంచి మండలానికి ఫోన్లు చేస్తారు సార్, మేము న్యాయం చేస్తాం సార్, చేసి పంపిస్తామంటారు సార్. మళ్ళీ అదే విధంగా పట్టించుకోవడం లేదు సార్. తిరిగి తిరిగి ప్రతి సంవత్సరం లీవ్కి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను సార్. సార్, రీసర్వేలో 2022లో చేసిన తర్వాత న్యాయం చేస్తానన్న వాళ్ళు ఆఫీసర్సు, లోకల్ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వల్ల మాకు న్యాయం జరగలేదు సార్. సార్, నేను సరిహద్దులో రాత్రి పగలు పాకిస్తాన్ బార్డర్లో పంజాబ్ డే నైట్ కాపలా కాస్తూ డ్యూటీ చేస్తున్నా సార్ దేశం కోసం. సార్, ఒక సైనికునికి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు చేస్తున్న ఈ న్యాయం సార్.
దయచేసి మీరైనా మీ వరకైనా ఈ వీడియో వెళ్తే నాకు న్యాయం జరుగుతుందని ఈ వీడియో పంపిస్తున్నా సార్. దయచేసి మీరైనా ఈ ఒక బీద సైనికునికి న్యాయం చేయగలరని సార్ వేడుకుంటున్నా సార్. దయచేసి చేతులిచ్చి చేతులు జోడించి నమస్కరిస్తూ సార్ మీకోసం అడుగుతున్నా సార్. దయచేసి మీరు న్యాయం చేయగలరని ఎదురు చూస్తా సార్. ఈ వీడియోతో పాటు ల్యాండ్ డాక్యుమెంట్సు పంపిస్తున్నా సార్. దయచేసి మీరు న్యాయం చేయగలరని ఎదురు చూస్తూ జైన్ సార్.
ప్రజల్లో చాలా విముఖత ఉంది, అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు ఒక విషయం ద్వారా మీకు ఒక మెమోరాండం సమర్పించడం జరిగింది. దయచేసి రైతు
మండలంలో నాగల్దిన్నె గ్రామానికి చెందిన షేక్ ఖలీల్ గారు బీఎస్ఎఫ్ జవాన్గా మన దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్నారు. మరి ఆయనకు దాదాపుగా 1996 నుండి 2022 వరకు ఆయనకు పాస్బుక్లు ఉన్నాయి. ఆయనకు 2 ఎకరాలు ఆయన సొంతంగా ఉన్నాయి. ఆయనకు 2 ఎకరాలు కొన్నారు. మరి దాంట్లో ఇప్పుడు 2022లో గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల రీసర్వేలో ఆయనకు దాదాపుగా 68 సెంట్లు పోగొట్టుకోవడం జరిగింది. మరి ఆయన స్పందన కార్యక్రమంలో కూడా చాలాసార్లు మరి ఒక 6 సార్లు కూడా ఆయన కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. మరి ఇక్కడ మండల రెవెన్యూ కార్యాలయాల్లో కూడా ఆయన సెలవుల్లో వచ్చినప్పుడు మరి వాళ్ళ ఫ్యామిలీతో గడపాలి. కానీ అలా కాకుండా ఆయన తన పొలం కోసం ప్రతిసారి సెలవుల్లో వచ్చినప్పుడల్లా సంవత్సరానికి ఒకసారి ఇక్కడ రెవెన్యూ కార్యాలయంలో
ఆయన అర్జీలు ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఈరోజు మేము దేశాయ్ యూత్ అసోసియేషన్ తరఫున ఎంఆర్ఓ గారికి ఆయన ఖచ్చితంగా 15 రోజుల లోపల ఆయనకు న్యాయం చేయాలని చెప్పేసి, ఆయన భూమిని ఆయనకు సంక్రమించేలా చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే రైతులు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరిగి. మరి అలాంటి సమస్యలను కూడా మరి రెవెన్యూ అధికారి గారికి ఈరోజు మేము తెలపడం జరిగింది. మరి వాళ్ళకు కూడా సత్వర న్యాయం చేసి తొందరగా రైతుల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి వాళ్ళని మేము ఈరోజు మెమోరాండం ఇచ్చి వాళ్ళని కోరడం జరిగింది. మరి ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు, 15 రోజుల లోపల జవాన్ గారికి అంటే షేక్ ఖలీల్ గారికి న్యాయం చేసి ఆయన భూమిని ఆయనకు సొంతం చేస్తాము, మరి ఆన్లైన్లో కూడా ఆయన భూమిని నమోదు చేస్తామని చెప్పేసి ఆయన కూడా తెలపడం జరిగింది. ఓకే అండి, thank you. జై జై.
జైన్ సార్. నా పేరు షేక్ ఖలీల్ సార్. పారామిలిటరీలో జాబ్ చేస్తున్నా సార్. బిఎస్ఎఫ్ పంజాబ్లో డిప్లాయ్ సార్. సార్, మా అమ్మా నాన్న కూలీనాలి చేస్తూ 1996లో 2 ఎకరాల పొలం కొన్నారు సార్. సర్వే నెంబర్ 193/B, ఖాతా నెంబర్ 330.
సార్, 1996 నుండి 2022 వరకు మా దగ్గర ఆన్లైన్లో ఉంది. తర్వాత పాస్బుక్స్ ఉన్నాయి. తర్వాత పాస్బుక్లతో డాక్యుమెంట్స్తో లోను తీసుకున్నాం సార్. లోన్ తీసుకున్న డాక్యుమెంట్స్ ఉన్నాయి. 2022లో వైఎస్ఆర్ గవర్నమెంట్ రీసర్వే పెట్టింది సార్. రీసర్వేలో మాకు 1 ఎకరా 32 సెంట్లు వచ్చింది సార్. 1 ఎకరా 32 సెంట్లు వచ్చింది సార్. మిగతా ల్యాండ్ పక్కన పొలంలో పక్కన ల్యాండ్లో వెళ్ళింది సార్. సార్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్కి అర్జీ పెడితే మేము న్యాయం చేస్తామన్నారు సార్. 2022లో స్పందన కర్నూలుకి వెళ్ళా సార్, జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. వాళ్ళు మీకు న్యాయం చేస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళండి, నందవరం మండలం రెవెన్యూ ఆఫీస్ వరకు. అక్కడ వెళ్ళినా ఇదే సార్. 2-3 సార్లు వెళ్ళా సార్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి. సార్ నేను ఇట్లా మిలిటరీలో జాబ్ చేస్తున్నారు, పారామిలిటరీలో ఈ విధంగా బార్డర్లో సరిహద్దుల్లో చేస్తున్నా సార్ అని. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ నుంచి మండలానికి ఫోన్లు చేస్తారు సార్, మేము న్యాయం చేస్తాం సార్, చేసి పంపిస్తామంటారు సార్. మళ్ళీ అదే విధంగా పట్టించుకోవడం లేదు సార్. తిరిగి తిరిగి ప్రతి సంవత్సరం లీవుకి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను సార్. సార్ రీసర్వేలో 2022లో చేసిన తర్వాత న్యాయం చేస్తానన్న వాళ్ళు ఆఫీసర్సు, లోకల్ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వల్ల మాకు న్యాయం జరగలేదు సార్. సార్ నేను సరిహద్దులో రాత్రి పగలు పాకిస్తాన్ బార్డర్లో పంజాబ్ డే నైట్ కాపలా కాస్తూ డ్యూటీ చేస్తున్నా సార్ దేశం కోసం. సార్ ఒక సైనికునికి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు చేస్తున్న ఈ న్యాయం సార్. దయచేసి మీరైనా మీ వరకైనా ఈ వీడియో వెళ్తే నాకు న్యాయం జరుగుతుందని ఈ వీడియో పంపిస్తున్నా సార్. దయచేసి మీరైనా ఈ ఒక బీద సైనికునికి న్యాయం చేయగలరని సార్ వేడుకుంటున్నా సార్. దయచేసి చేతులిచ్చి చేతులు జోడించి నమస్కరిస్తూ సార్ మీకోసం అడుగుతున్నా సార్. దయచేసి మీరు న్యాయం చేయగలరని ఎదురు చూస్తా సార్. ఈ వీడియోతో పాటు ల్యాండ్ డాక్యుమెంట్సు పంపిస్తున్నా సార్. దయచేసి మీరు న్యాయం చేయగలరని ఎదురు చూస్తూ జై హింద్ సార్.